వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. హైదరాబాద్లోని బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రిలో వరల్డ్ క్యాన్సర్ డేని నిర్వహించారు. ఆసుపత్రిని సందర్శించిన బాలకృష్ణ మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ బస్సును ప్రారంభించారు. ఆసుపత్రిలో బ్రాకీథెరపీ యూనిట్ను బాలకృష్ణ ప్రారంభించారు. ఆసుపత్రిలో అందరికీ సమానంగా వైద్య సేవలు అందుతున్నాయని తెలిపారు. అధునాతన వైద్య పరికరాలు ఏర్పాటు చేశామని వివరించారు.
అప్పటికి రేడియో యాక్టివ్ మెటీరియల్తో ట్రీట్మెంట్ చేస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు అట్లా కాకుండా అనీస్థీషియాకి ఏదైనా అక్కడికి ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళడం అలా జరుగుతుండేది. అట్లా కాకుండా రెండు ఆపరేషన్ థియేటర్లు, అలాగే కాన్ఫరెన్స్ హాలు, అలాగే మోల్డ్ రూమ్స్, ఒక రెండు మోల్డ్ రూమ్స్, అలాగే అల్ట్రాసౌండ్, ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది అక్కడే. అసలు దేశంలో మొట్టమొదటిసారిగా ఈ యొక్క క్యాన్సర్ ప్రివెన్షన్ స్క్రీనింగ్ అసలు మొదలుపెట్టింది Basavatarakam Indo American Cancer Hospital and Research Institute. Mobile prevention screening క్యాంపులు మొదలుపెట్టాక మూడు లక్షల పైన సిఎంఐ ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. అక్కడ ఎవరైనా స్పాన్సర్ చేసిన వాళ్ళైతే కానివ్వండి, దాతలు కానివ్వండి, లేకపోతే స్వచ్ఛంద సంస్థలు కానివ్వండి, మీకు మాకుగా మేము కానివ్వండి. అండ్ ఈ సంవత్సరంలో సుమారుగా యాభై నాలుగు యాభై ఆరు వేల పేషెంట్లని ఇప్పటిదాకా స్క్రీనింగ్ చేయడం జరిగింది.